సరే చెప్పండి, ఏమైంది?
నువ్వు నీ హోంవర్క్ పూర్తి చేసావా? అబ్బో, ఎప్పుడో చేసేసావా? అయితే ఇదిగో నీ బహుమతి.
మీరు ప్రతిసారి బయటికి వెళ్ళినప్పుడల్లా ఇలా దానికి స్వీట్లు తెస్తూనే ఉండండి.
టంటడాన్!
నా గురించేంటి? నాకు కూడా స్వీట్లు ఇష్టమే. అరే! ఏమైంది? మీరు బాగానే ఉన్నారా? బానే ఉందా? ఏమండి? మీరు బానే ఉన్నారా? మీకు బానే ఉందా?
బానే ఉన్నా. నేను బానే ఉన్నాను ఇప్పుడు. నేను బానే ఉన్నాను. కంగారు పడాల్సింది ఏమీ లేదు. కొంచెం అజీర్ణం చేసిందంతే.
అయ్యో! పొద్దున్నుండి అజీర్ణంగా ఉందన్నారు. సరిగ్గా అనిపించడం లేదంటే మనం వెంటనే డాక్టర్ వద్దకు వెళ్ళాలి.
ఏం లేదు, నువ్వు కంగారు పడకు. నేను బానే ఉన్నాను. సరే.
మీరు ఆస్పత్రికి రావడం మంచిదయింది. మీకు ఎలా ఎలా అనిపించిందో అన్నీ చెప్పండి.
నాకు కొంచెం అసౌకర్యంగా అనిపించింది. ఛాతీలో ఏదో పట్టేసినట్టు అనిపించింది.
సరే, మీకింకా వేరెక్కడైనా నొప్పి ఉందా?
నా దవడలో కూడా నొప్పిగా ఉంది. నాకనిపించింది ఇది కేవలం నా గ్యాస్ సమస్య అనుకుంటా.
డాక్టర్ గారు, ఈయనకి బాగా చెమటలు పట్టేశాయి.
చాలామంది గుండెలో మంట లేదా గ్యాస్ అని పొరపాటు పడుతుంటారు. మీకు ఛాతీ నొప్పి గుండెకు సరఫరా అయ్యే రక్తం తగ్గిన కారణంగా వచ్చిందని మీకు చేసిన టెస్టులు చూపిస్తున్నాయి. ఇంకోసారి మీకు వీటిలో ఏమైనా అనిపించినా లేదా ఇతర లక్షణాలు అంటే మీ భుజాలు, చేతులు, పొట్టలో నొప్పి అనిపించడం, శ్వాస అందకపోయినట్టు అనిపించడం, తల తిరగడం లేదా వికారం వంటివి అనిపిస్తే అది గుండెపోటు కావచ్చు. గుర్తుపెట్టుకోండి, ఇది ఎప్పుడూ ఒక నొప్పిలాగా రావాలనేమీ లేదు. మీరు సిగరెట్, బీడీ, హుక్క లాంటివేమైనా తాగుతారా?
అలాంటిదేం లేదు సార్. ఎప్పుడైనా ఒకటి తాగుతానంతే.
డాక్టర్ గారు, ఈయన ప్రతిరోజు సిగరెట్ తాగుతారు. మీ వద్ద సిగరెట్ వాసన నాకు రాదని మీరు అనుకుంటున్నారా?
కంగారు పడకండి. మీరు మీ ఆయన్ని ఇక్కడికి తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు మేము ఈయన చికిత్సని మొదలు పెట్టగలం. చూడండి సార్, మీరు వెంటనే పొగ తాగడం మానేయాలండి. అది మీ గుండె మరియు ఊపిరితిత్తులకు చాలా ప్రమాదకరం. మీ సొంత ఆరోగ్యం అలాగే మీ కుటుంబం కోసమైనా మీరు ఇప్పటి నుంచే ఆపేయాలి. మీరు మీ దగ్గరలోని ప్రభుత్వ ఆసుపత్రిలోని వ్యసన నిర్మూలన కేంద్రాల వద్ద సాయం తీసుకోవచ్చు.
డాక్టర్ గారు, ఈయన వారంలో 3 లేదా 4 సార్లు తాగుతారు కూడా.
మీ బీపీ ఎక్కువగా ఉంది. ఇది చాలా మటుకు పొగ తాగడం మరియు మద్యపానం తీసుకోవడం వలన అవ్వచ్చు. మరియు మీ కొలెస్ట్రాల్ నార్మల్గా ఉంది. ఎందుకంటే షుగర్ వ్యాధి లేదా హై బీపీ కలిగిన వ్యక్తులకు గుండెపోటు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఉండాలంటే రోజుకు కనీసం 30 నిమిషాలు వ్యాయామం చేయండి మరియు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి.
డాక్టర్ గారు, ఇలాగే మళ్ళీ జరిగితే మేమేం చెయ్యాలి?
వెంటనే దగ్గర్లోని ఆస్పత్రికి తీసుకెళ్ళండి. 108కి కాల్ చేయండి. ఛాతీ నొప్పి కోసం ఒక టాబ్లెట్ రాసిస్తున్నాను. దాన్ని నాలుక కింద పెట్టుకోండి.
ఈ టాబ్లెట్ వేసుకున్న తర్వాత ఈయన ఏమన్నా తినాలా?
లేదు, అప్పుడేమీ తినిపించకూడదు.
అలాగే. అలాగే డాక్టర్ గారు. ఈయనకి నయం అవుతుంది కదూ?
నేను చెప్పిన విషయాల్ని సరిగ్గా పాటిస్తే గనక తగ్గిపోతుంది.
అలాగే డాక్టర్, నేను ప్రమాణం చేస్తున్నాను.
ఇక మీరింటికెళ్ళొచ్చు. ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే ఫోన్ చేయండి.
ధన్యవాదాలు డాక్టర్ గారు.